దేబర్గ్య దాస్ ఒక ఎంటర్ప్రెనర్ ఉన్నారు కదా, ఒక ఎంటర్ప్రెనర్ దేబర్గ్య దాస్, ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చారు తాజాగా. నాకు తెలిసిన చాలామంది నన్ను రెగ్యులర్గా అడుగుతూ ఉన్నది, అమెరికాకు వెళ్ళాలి అని అంటే ఏం చేయాలి, అక్కడే సెటిల్ అవ్వాలి అంటే ఏం చేయాలని చెప్పి అడుగుతూ ఉన్నారు. ఈ మధ్య ఇంత ఎక్కువ మంది అడుగుతూ ఉంటే కారణం ఏంటా అని చెప్పి తెలుసుకుంటే, భారతదేశంలో ఇక ఎంత మాత్రం ఉండే పరిస్థితులు కనపడం లేదు, ఉండలేం అని చెప్పి ఎక్కువ మంది దగ్గర నుంచి వినిపించిన సమాధానం ఆశ్చర్యం కలిగించింది అన్నారు. భారతదేశంలో ప్రశాంతంగా ఉండలేం, అందుకని చెప్పి అమెరికాకు వెళ్ళాలి, అక్కడికి వెళ్ళాలి, అక్కడ సెటిల్ అవ్వాలి అంటే ఏంటి దారి, ఏంది దగ్గరి మార్గం, ఏంటి ప్రొసీజర్ అని చెప్పి చాలామంది అడుగుతూ ఉన్నారట. సరే, కాసేపు దేశం కథ పక్కన పెడితే దానికి ఆయన అన్నారు, వాళ్ళని అడిగితే అండ్ ఈయన అబ్జర్వేషన్లో తేలింది దానికి కారణాలు రెగ్యులర్గా ప్రభుత్వ వైఫల్యం, పోలీసుల వైఫల్యం, న్యాయ వ్యవస్థ వైఫల్యంగా ఆయన స్టేట్మెంట్ ఇచ్చారు. ప్రభుత్వ వైఫల్యం, పోలీసుల వైఫల్యం, న్యాయ వ్యవస్థ వైఫల్యంగా దేబర్గ్య దాస్ దీన్ని కన్క్లూడ్ చేశారు. సరే, మీరు దేశంలో ఏంటి అనే సంగతి కాసేపు మనం పక్కన పెడితే ఒక్కసారి ఆంధ్రప్రదేశ్ వ్యూ పాయింట్లో కూడా చూడండి. నాకు తెలిసి కొన్ని లక్షల కోట్ల మందికి ఇటువంటి అభిప్రాయం ఉన్నా కూడా ఆశ్చర్యం లేదేమో అనిపించింది కాదా? అరే మీరు చరిత్ర కథ పక్కన పెట్టండి, కొన్ని రోజుల నుంచి ఆంధ్రప్రదేశ్లో జరిగేటివి చూడండి. ప్రజాస్వామ్యంలో అసలు ప్రజాస్వామ్యం అనే మాట మాట్లాడుకోవాలి అంటే మనం ఓటు గురించే మాట్లాడుకోవాలి. అంత విలువైన ఓటు దొంగతనానికి గురైంది అని చెప్పి సాక్షాత్తు కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి వాళ్ళ భర్త గారి మాటలు, ఓటు దొంగతనానికి గురైంది ఆంధ్రప్రదేశ్లో అని. మరి దేశవ్యాప్తంగా దీని మీద ఇంత పెద్ద చర్చ జరుగుతూ ఉంటే నివృత్తి చేయాల్సిన ఎన్నికల కమిషన్ సైలెంట్గా ఉంటే ప్రజల తరపున నాలుగు అడుగులు ముందుకేయాల్సిన న్యాయ వ్యవస్థ కూడా ఏం చేస్తుంది? దీని మీద అసలు ఏం జరిగిందో పక్కన పెట్టండి, ఈ అనుమానాలన్నీ కనుక నివృత్తి చేయండి అని చెప్పి ఎలక్షన్ కమిషన్ని కూడా తన దగ్గర నుంచి వివరణ తీసుకునే ప్రయత్నాలన్నా జరుగుతున్నాయా? ఇటువంటివి చాలా, నేను ఒక ఎగ్జాంపుల్ మాత్రమే చెప్పిన, ఇటువంటివి చాలా. సో న్యాయ వ్యవస్థ మీద జనానికి ఏమీ పాజిటివ్ అభిప్రాయం లేదు.
పోలీస్ వ్యవస్థ మీద ఉందా? లేదు. పోలీస్ స్టేషన్లోనే పంచాయతీలు చేస్తూ ఉంటే, పోలీసుల లాఠీలు తీసుకొని పోలీస్ స్టేషన్లోనే కొడుతూ ఉంటే, పోలీస్ స్టేషన్లోనే బాధితులను ఫిర్యాదు చేసేకి వెళ్ళిన వాళ్ళని చెప్పులు తీసుకొని కొడుతూ ఉంటే, ఎస్ఐ పోలీసుల సమక్షంలోనే హత్యలు జరుగుతూ ఉంటే, పోలీసుల సమక్షంలోనే ఎంపీల ఇళ్ల మీదే రాళ్ళదాడి జరుగుతూ ఉంటే, పోలీసుల సమక్షంలోనే కత్తులు తీసుకొని పొడుస్తూ ఉంటే ఎట్లా గౌరవం ఉంటుంది? ఎట్లా నమ్మకం ఉంటుంది? న్యాయ వ్యవస్థ మీద నమ్మకం లేక, పోలీస్ వ్యవస్థ మీద నమ్మకం లేక, ఇక ప్రభుత్వాలు అనేటివి ఏడున్నాయి? అసలు రాజకీయానికి ప్రభుత్వానికి సంబంధమే లేకుండా పోతూ ఉంది. నేను తాజాగానే కొందరు మాటలను మీరు జస్ట్ గమనించండి, తెలుస్తుంది. ఫెయిర్గా ఏదో పార్టీకి బానిసత్వం గురించి కాదు, ఒక ప్రభుత్వం ఎట్లుండాలి, ఒక రాజకీయ పార్టీని దాన్ని ఎట్లా వేరియేట్ చేసుకొని పాలించాలి అని చెప్పే దాని గురించి చూడండి. ఇంకా ప్రభుత్వ వైఫల్యాల గురించి మనం మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. పోలీసుల వైఫల్యాలు, న్యాయ వ్యవస్థ వైఫల్యాలు, లక్షల మందిలో ఉన్న అభిప్రాయం ఏంటి, కోట్ల మందిలో ఉన్న అభిప్రాయం ఏంటి? సరే, అమెరికాకు పోవాలి అని ఆలోచన చేసుకునే వాళ్ళు, వేరే దేశానికి పోయి ఆలోచనలు చేసుకునే వాళ్ళు, అంటే ఆ కథ పక్కన పెట్టిన చాలా మందికి అయితే ఈ వ్యవస్థల మీద నమ్మకం కోల్పోవడం అదైతే సమాజానికి చాలా చాలా ప్రమాదకరమైన సంకేతాలే కదా. సరే, కొందరు అమెరికాకు పోయి సెటిల్ అవ్వాలనుకున్న వాళ్ళు ఉన్నారు, ఆస్ట్రేలియాకో బ్రిటన్కో ఎక్స్కో వైకో జెడ్కో వేరే కంట్రీకి పోవాలనుకున్న వాళ్ళు ఓకే. ఆ సంఖ్య పెరుగుతూ ఉంది. దానికి కారణం ప్రధానంగా ఈ మూడు వైఫల్యాలే అంటాడు ఆయన. దాన్ని మనం ఏమైనా కొట్టిపడేయగలుగుతాము? అది కొట్టిపడేయగలుగుతాము? ఇటువంటి వేరు వేరు రూపాల్లో కనుక కొందరు విదేశాలకు వెళ్ళాలి, కొందరు మరో మార్గాన్ని ఎంచుకోవాలి, కొందరు మరో మార్గాన్ని ఎంచుకోవాలి. ఈ సంఖ్య పెరుగుతూ పోతే అల్టిమేట్గా రాష్ట్రానికి దేశానికి మంచిదా? కానీ చెబితే వినేదెవరు? అర్థమయ్యేది ఎంతమందికి? మన కులపోళ్ళు ఉన్నారు, మన మతం వాళ్ళు ఉన్నారు, మనోళ్ళు ఉన్నారు, అది కాదు లైఫే. దాన్ని గుడ్డిగా ఎంతవరకైనా పోయి మద్దతు ఇచ్చి సమాజాన్ని మొత్తం భ్రష్టు పట్టించేకి, ఇందులో భవిష్యత్తులో బాధితులుగా మారిపోయే వాళ్ళే ఇప్పుడు బరి తెగిస్తూ ఉన్నారు. ఇది ఇంకా మరింత ఆశ్చర్యకరం. భవిష్యత్తులో ఇక్కడ ఏమన్నా జరిగితే భవిష్యత్తులో ఎవరైతే బాధితులుగా మారుతారో, ఇప్పుడు కూడా ఎవరైతే బాధితులుగా ఉన్నారో, బాధిత వర్గాలు ఉన్నాయో వాళ్ళే బరి తెగిస్తున్నారు ఇప్పుడు. ఏదో మరి వాళ్ళ ప్రయోజనం తాత్కాలికంగా ఏం పెద్ద అంచనా లేక, ఐడియా లేక, ఏదో టెంపరీ ఆనందం కోసం. కానీ ఒకటైతే నిజం, దేవర్గదాస్ ఆ ఎంటర్ప్రెనర్ చెప్పినట్లు దేశంలో ఈ అన్ని వ్యవస్థలు, ప్రభుత్వాలు, పోలీసుల వైఫల్యం మీద జనం చాలా అసంతృప్తిగా ఉన్నారు. అది ఎక్కడికి దారితీస్తుంది అంటే కాలమే సమాధానం చెప్పాలి.